నేను నా దృష్టికి కూడా వచ్చింది. అదొక్కసారి నేను ఎమ్మెల్యే గారితో కూర్చుని అసలు ఏ విధంగా గతంలో మేమందరం ఒకలాగా ఉన్నాం, అసలు ఏమీ లేదు, అంతా ఒకటే అని ఆయన తెలియజేసి ఏ విధంగా అంటే నా ఉద్దేశం మ్యాక్సిమం అందరికీ ఇచ్చేసే ఉంటారు. ఒకవేళ ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వలేదు ఏంటి ఆయన కారణాలు తెలుసుకుని, ఎందుకంటే వాళ్ళకి నేను సమాధానం చెప్పాలి కాబట్టి మా జన సైనికులకి నేను వాళ్ళని కూర్చోబెట్టి చెప్తాను. ఏంటంటే ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, జన సైనికులు కానీ జనసేన నాయకులు కానీ ఎవరూ కూడా పదవిని ఆశించరు మా వాళ్ళు ఎవరు ఎట్టి పరిస్థితుల్లోనే. ఎందుకంటే మా పార్టీ పెట్టినప్పటి కాడి నుంచి మేము అందరం ఉన్నాం, మాకు ఏనాడు పదవులు లేవు. అలాగని పదవుల కోసం మేమేం పాకులాడలేదు. అందువల్ల మా జన సైనికులు కూడా జనసేన నాయకులు కూడా ఎవరు కూడా పదవుల కోసం ఏమి కూడా మేము ఎవరు ప్రాధేయపడలేదు. ఇస్తే తీసుకుంటాం, లేకపోతే మా పార్టీకి మాకు మెయిన్ ఏజెండా ఏంటంటే శ్రీ పవన్ కళ్యాణ్, మా దేవుడు పవన్ కళ్యాణ్, ఆయనకే, అంతేకాని వేరే వేరే ఏజెండాలు ఏమి ఉండవు మాకు. ఎప్పుడు ఆనందంలో ఉన్న అది గొప్పతనం కాదు, కష్టాల్లో ఉన్నప్పుడే మీ యొక్క వ్యక్తిత్వం కూడా బయటపడుద్ది. అదేవిధంగా అందరూ కూడా మన అధ్యక్షుల్ని, పార్టీ నిర్ణయాన్ని గౌరవించి ఏ కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలు కూడా దివ్యంగా చేసినందుకు మరొక్కసారి జనసేన నాయకులకు కూడా అభినందన తెలియజేస్తున్నా. ఇక నుండి జన సైనికులు కానీ జనసేన నాయకులు కానీ మరింతగా ఆల్రెడీ రాజమండ్రి సిటీలో జన సైనికు చాలా బలం ఉంది. ఆ బలం ఏమిటో 2019లోనే నేను ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఎన్ని వేలు ఓట్లు పడ్డాయి మీ అందరికీ తెలుసు. అదే తరహాగా మేము సపోర్ట్ చేసిన మా అధినాయకుడి పిలుపు మేరకు మేము రాజమండ్రి సిటీలో సపోర్ట్ చేసిన తెలుగుదేశం ఎమ్మెల్యే గారికి ఎన్ని వేల ఓట్ల మెజార్టీ వచ్చాయో మీ అందరికీ తెలుసు. జనసేన పార్టీ అన్నది చాలా బలంగా ఉందని ఆ రోజే మేము ముందే చెప్పాం, 100% 70,000 మెజార్టీ దాటుతుందని. అదంతా పవన్ కళ్యాణ్ గారి ప్రభంజనం.
మేము కూటమిలో ఉన్నాం కాబట్టి చాలా బాధ్యతగా ఉంటాం. అలాగే ఏ సమస్య వచ్చినా సరే మేము దాన్ని పరిష్కరించడానికి కృషి చేస్తాం. అంతేకాదు, రాజమండ్రి సిటీలో మరింత బలోపేతం చేస్తామని నా మీద నమ్మకం ఉంచి మరొక్కసారి నన్ను ఇన్ఛార్జిగా చేసినందుకు మీ అందరికీ సభాముఖంగా మా నాయకులు, జన సైనికుల మధ్యలో కూడా మీ అందరికీ కూడా మేము చెప్తున్నాం, 100% జనసేన పార్టీని మరింత బలోపేతం చేస్తామని మరొక్కసారి తెలియజేస్తున్నాం. గతంలో పార్టీ పరంగా కానీ నా వ్యక్తిగతంగా కానీ ఏనా తెలిసి తెలియక ఏనా తప్పులు చేస్తే నన్ను క్షమించమని, నన్ను మీవాడుగా ఆదరించమని నా జనసేన నాయకులకు, జన సైనికులకు, శ్రీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు అందరికీ కూడా మరొక్కసారి విన్నవిస్తున్నా. నాకు ప్రతి రాజకీయంగా అన్ని విధాలుగా నాకు కోఆపరేట్ చేస్తున్న, సహాయ సహకారాలు అందించిన నాదెండ్ల మనోహర్ గారికి, కందుల దుర్గేష్ గారికి, హరిప్రసాద్ గారికి. హరిప్రసాద్ గారు నాకు సస్పెండ్ అయిన రోజే నాకు చాలా ఆయన ధైర్యం కూడా ఇచ్చారు. మీరేమీ కంగారు పడకండి, మీ మీద వేరే వాళ్ళు అభియోగం చేశారు కాబట్టి అది సత్యమా అసత్యమా నిరూపించుకోండి, మీరేం అధైర్యపడొద్దు అని ఆయన ఆ రోజు భరోసా ఇవ్వడం జరిగింది. ఆయనకు మరొక్కసారి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా పార్టీలో ఉన్న నా సహచార జన సైనికులకి ఎప్పుడూ నా వెంట ఉండే అన్ని విధాలుగా నేను కష్టాల్లో ఉన్నప్పుడు నా వెంటే ఉండి నా మీద నమ్మకంతో ఉన్న ప్రతి ఒక్క నాయకులకి కూడా నేను అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
పార్టీ మీద కానీ పవన్ కళ్యాణ్ గారి మీద కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన చేస్తున్న పనులు కానీ ప్రతి ఒక్కరిలోనూ కూడా సామాన్య ప్రజల్లో కూడా ఆయన మీద చాలా గౌరవం పెరిగింది. దాన్ని బట్టి పార్టీ విపరీతంగా పెరిగింది. ఆ పెరిగిన ఆపర్చునిటీని మేము పార్టీని మరింత బలోపేతం మాత్రం 100% చేస్తామని మరొక్కసారి అందులోనూ ఈ విషయంలో మీ అందరి కోఆపరేషన్ కూడా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.